హాయ్ అండి, నేనైతే జూబ్లీహిల్స్లో ఉన్న టీటీడీ దేవస్థానం వెంకటేశ్వరస్వామి temple కి అయితే వెళ్ళానండి. అక్కడైతే స్టార్టింగ్ ఇలా ఉందండి, మెట్లు ఎక్కుకుంటూ వెళ్ళాను. తర్వాత ఇక్కడైతే స్టార్టింగ్లో ఆంజనేయ స్వామి temple అయితే ఉంది. తర్వాత అక్కడ దర్శనం చేసుకొని ఇంకా పైకి మెట్లు ఎక్కాను. ఇక్కడైతే సేమ్ తిరుపతి లాగానే కొబ్బరికాయలు అవి కొట్టడానికి, దీపాలు ముట్టించడానికి అయితే ఉందండి. ఇదిగోండి, ఇక్కడే అందరూ కొబ్బరికాయలు కొట్టేసి దీపాలు ముట్టిస్తున్నారు. సేమ్ తిరుపతిలో లాగానే ఉందండి ఇక్కడ కూడా దీపాలు ముట్టించుకోవడానికి, కొబ్బరికాయలు కొట్టడానికి అయితే. తర్వాత ఇక్కడైతే కాళ్ళు కడుక్కోవడానికి నల్లాలు ఉన్నాయండి. ఇదండి, ఇటు సైడ్ అంతా పార్కింగ్ ఉంది ఇటు సైడు. ఇదైతే కోనేరండి, పుష్కరిణి, శ్రీవారి పుష్కరిణి అండి. ఇప్పుడైతే నీళ్ళు అయితే లేవు. పుష్కరిణి అండి. తర్వాత ఈ గుడి లోపలికి అయితే వెళ్తుంటే ఫస్ట్ అయితే వినాయకుల వారు ఉన్నారు ఇటు సైడు. ఇటు ఇంకో సైడ్ అయితే నాగరాజు గారు ఉన్నారు. తర్వాత ఇంకా ఇదండి లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చేసి బయటికి వచ్చాను. ఇటు temple ఇటు వెనుక సైడ్ అయితే ఒక పక్కన పద్మావతి అమ్మవారు ఉన్నారు, ఇంకో పక్కన గోదాదేవి అమ్మవారు ఉన్నారు. ఇలా ముగ్గులు కూడా ఇలా చాలా బాగా వేశారండి.
అదిగోండి విమాన వెంకటేశ్వర స్వామి. ఈ సైడ్ అయితే గోదాదేవి అమ్మవారు అయితే ఉన్నారు. ఇక్కడ ఈ లైన్ అయితే ఆ భోజనాలకని నించున్నారండి. 1 గంటకు టికెట్స్ ఇస్తారంట, టోకెన్స్. ఇక టోకెన్స్ తీసుకొని అయితే వెనక సైడ్ నుంచి అయితే వచ్చాము. ఇక్కడ ఈ హాల్లో అయితే భోజనాలు వడ్డిస్తారు. ఇక్కడ ఈ సాంబారు, పెరుగు, చారు ఇవి అయితే పెట్టుకొని ఉన్నారు. వాటర్ కూడా ఉన్నాయి. ఈ సైడ్ అయితే ఇక్కడైతే అందరూ భోజనాలు చేస్తారు. ఇంకా టైం కాలేదని వెయిట్ చేస్తున్నాము. ఇంకా టైం అయిన తర్వాత లోపలికి అయితే వచ్చేసాము. లైన్లో అయితే నించున్నాము. ఈ హాల్లో అయితే భోజనాలు వడ్డిచ్చేసారు. రైసు, కర్రీ, ఒక పాపడము, ఒక స్వీటు, ఒక ఇది గ్రేవీ అండి. ఇది ఏం గ్రేవీ అర్థం కాలేదు. పూరి, ఒక చిన్న వడ.